సార్ మంత్రి సార్ ఉంటాం.
ఎమ్మెల్యే కన్నా ఓడిపోయిన వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నారని చాలా టాక్ ఉంది సార్. అందుకే నేను పార్టీ నుండి మారుతున్నట్టు మా ఎమ్మెల్యే
ఓ ప్రాధాన్యత వ్యవహారం అనేది పార్టీలో ఉండ్రు, అందరూ ఉంటారు. పార్టీలో ఉండదు ఎవరు అంటారా?
సార్ ఒక విషయం సార్, గతంలో మాదిరిగానే సార్ మంత్రి గారు
ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇస్తారు. ఒక మాట ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇస్తారు. నియోజకవర్గ ప్రజాప్రతినిధి గౌరవ శాసనసభ్యులు అంటే ప్రజల బాగు కోసం, ప్రజల మేలు కోసం, అభివృద్ధి కోసం, ప్రశాంతత కోసం, ఆరోగ్యం కోసం, చదువుల కోసం, నిరుద్యోగం కోసం వాళ్ళ సమస్య పరిష్కారం చేయడం మిగతావన్నీ కూడా అప్రస్తుతం, అనవసరం కూడా అంతే కదా.
సార్ ఇంకోటి
అంటే సార్
ప్రజల ఓట్లు ఎవరికైనా, నాకైనా వీరికైనా వీరికైనా ఎందుకు ఓటేసి గెలిపిస్తారు అంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ప్రజల పక్షం ఉంటుంది నీ కింద, అంతకంటే వేరే లేదు కదా. సో దాన్ని మనం నిలబెట్టుకున్నాం కాబట్టి వీరైనా ఇలా ప్రజాపాలనలో అందరూ కూడా అదే ఒకటే సూత్రం వర్తిస్తుంది.
Congress పార్టీలో ఉన్నప్పుడు
ఇవన్నీ కూడా అపోహలు, అనుమానాలు తప్ప ఏది కూడా వాస్తవం కాదు. అన్నీ కూడా నివృత్తి కావడం జరిగింది. ఇప్పుడు మేము కలిసే అసెంబ్లీకి నా బండిలోనే పోతున్నాం. అంతకంటే ఏం చెప్పాలా?
సార్ ఇంకోటి సార్, ఏమీ లేకుంటే మీరు ఎందుకు వస్తారు సార్ అసెంబ్లీ పెట్టుకొని ఇంత దూరం ఎందుకు వస్తారు అంటే పోయినట్టు ఏంటి సార్ ఎమ్మెల్యే టీఆర్ఎస్
ఓకే, పేపర్లో వచ్చిన వార్తలు చూసి, పేపర్లో ఏది వస్తున్న వార్తలు చూస్తే వాస్తవంగా జ్వరం అనుమానం నివృత్తి చేసుకుని వచ్చి రావడం జరిగింది.
వెంకట్ ఒకటి అనుమానాలు నివృత్తి చేయడానికి
జ్వరం వచ్చింది అంతా కూడా, అందుకే నేను అసలు కూడా రాలేదు.
అంటే ఎమ్మెల్యేకు జ్వరం వచ్చిందని మీరు అంటారు, టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన అంటారు.
నేను వాస్తవం కూడా కనపడలేదు. నేను
సార్ మంత్రి గారు, ఇప్పుడు మీరు అన్నారు కదా సార్ అభివృద్ధి కోసమని ఇంకోటి కోసమని, అయితే ఇక్కడ రెండు వర్గాలు ఉన్నప్పుడు అభివృద్ధి అనేది సాధ్యం కాదు కాబట్టి మళ్ళీ తిరిగి ఆయన గుటికి ఆయన వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారని చెప్పి,
ఎమ్మెల్యేకు జ్వరం వచ్చిందని మీరు అంటారు.
అభివృద్ధి చేసేది ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం ఉంటుంది, వ్యవస్థ ఉంటుంది. అభివృద్ధిలో అందరూ భాగస్వామ్యం కావచ్చు,
ఎందుకంటే గతంలో ఆల్రెడీ ఒక ఉంది కాబట్టి కొంత.
అభివృద్ధిలో అందరూ భాగస్వామ్యం కావచ్చు. వీళ్ళొద్దు వాళ్ళొద్దు ఎందుకు మాట్లాడతారు? అవునా కదా? మనకి ఏం కావాలి? ప్రజల కోసం. ఏది అడిగినా ఎవరు అడిగినా ఏది అడిగినా ప్రజల కోసం పడతారు కదా, సొంతం కోసం స్వార్థం కోసం కాదు కదా.
సార్ ఇప్పుడు గతంలో కూడా
సార్ ఇంకా అది అయిపోయింది సార్.
సార్ గతంలో కూడా కలిసే ఉన్నారు కదా సార్ గతంలో.
ఎమ్మెల్యే సార్ మీ ఎమ్మెల్యే మీ మనిషే ఓకే. అభివృద్ధి ప్రజాపాలన అని మీరు ట్యాగ్ లైన్ పెట్టినారు. రోడ్లు గుంతలు ఇంతలా ఉన్నాయి, లోపలికి మనిషి చెప్పి పనుకుంటాడు అట్లా ఉండి దానికి అట్లాంటికన్నా కనీసం డెవలప్మెంట్ ప్రజాపాలన అనేది
అంటే ఎమ్మెల్యే ఇచ్చిన అప్లికేషన్స్ అన్ని పక్కకు పడేసి. సార్ ఎమ్మెల్యే గారు ఇచ్చిన అప్లికేషన్స్ అన్ని సీఎం గారు అనుకోండి, మంత్రి గారు అనుకోండి, ఎవరు పట్టించుకోవడం లేదు అని అంటున్నారు సార్.
మీరు ఆ మాట మాట్లాడండి.
అందుకే వినూత్నంగా.
ప్రజల సమస్యలు గాలికి విడిచిపెట్టినారు. విమర్శలు శాసనసభని కూడా వ్యక్తిగతంగా వాడుకుంటున్నారు.